Friends, welcome back to our channel Anusha Mani official. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు మార్నింగ్ మార్నింగ్ అయితే ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం చెప్పండి?
వాగమాన్.
Vagamon వెళ్తున్నాం ఫ్రెండ్స్.
వేగమాన్ వేగమాన్ వేగమాన్.
Vagamon Vagamon. ఇప్పుడైతే నైట్ నిన్న నైట్ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చామట. ఫ్రెండ్ కమ్ ఫ్యామిలీ అని చెప్పాలి. ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాం ఎర్లీ మార్నింగే. ఎర్లీగా వెళ్తే ఎండ ఉండదు కదా పిల్లలతో అని చెప్పేసి స్టార్ట్ అవుతున్నాం. చూస్తూ ఉండండి, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. చిన్ను చిన్ను రెడీయా?
కూర్చోండి.
చూడు అక్క ఏం చేస్తుంది. అక్క కూడా చూడు షూ వేసుకుంటుంది. వా విద్వి, షూ వేసుకుంటున్నావా? ఇప్పుడే చెప్పావు కదా నువ్వు. సాక్స్లు ఎవరు పట్టుకెళ్ళిపోయారు? సాక్స్లు నీవి
పిల్లి.
పిల్లి పట్టుకెళ్ళలేదా? స్టార్ట్ అవుతున్నాం. ఎల్లు యుద్వి. ఇక్కడ స్టార్ట్ అయిపోయాము, వెళ్తున్నాం. చూడండి, ఫుల్ ఘాట్ ఏరియా అన్నమాట. చాలా బాగుంటది వ్యూ అయితే. Full traffic friends. ఏ స్పాట్ లో ఇక్కడే ఫోటోలు తీసుకున్నాం. చెప్పు ఎలా చెప్పు.
మంకీని ఎలా పిలుస్తావు నువ్వు? ఫస్ట్ రెడీగా ఉంది.
యుద్వి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక స్పాట్కి అయితే వచ్చాము, కానీ ఎండ కొంచెం ఎండ వల్ల అంత లేదు. రిటర్న్ వచ్చినప్పుడు ఇక్కడైతే యుగేందర్ ఫోటో తీసుకోమంటే బండికి ఫోటో తీస్తాడంట. చూడు
తాగుదాం, తాగి ఊగుదాం. ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి రాకు. వావ్ కదా.
నాగేం ఫ్రెండ్స్ చూడండి, మార్నింగ్ వచ్చి పరోటా చికెన్ తింటున్నారు. వీళ్ళ ముగ్గురు నాన్ వెజ్ బ్యాచ్, నేను వెజ్ బ్యాచ్. వచ్చాము అడ్వెంచర్ పార్క్ అయితే వచ్చాము, వెళ్తున్నాం ఇప్పుడు పద.
ఇలా రావాలి, అలా వెళ్ళాలి. మనం కూడా ఇలా వెళ్తున్నాం, అలా వెళ్ళాలి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే అడ్వెంచర్ పార్క్ అయితే వచ్చాము. చూడండి ఒక్కొక్క అడ్వెంచర్ అయితే అలా ఉన్నాయి. ఒక్కొక్క దానికి టికెట్ తీసుకొని అయితే వెళ్ళాలంటే. ఇంక ఇప్పుడైతే గ్రా ఏంటది గ్లాస్ బ్రిడ్జ్కి అయితే వెళ్తాము. ఆ టికెట్ తీయడానికి అని చెప్పేసి వెళ్ళారు. సో వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. గ్లాస్ బ్రిడ్జ్కి వచ్చాము, వెళ్తున్నాము చూడండి. మీకు నేను గ్లాస్ బ్రిడ్జ్ అయితే చాలా బాగుంది, కానీ భయం కూడా వేస్తుంది, ఊగుతుంది అనమాట. చూడండి లొకేషన్ అయితే మస్తు ఉంది అసలు. లొకేషన్ అయితే మస్తుంది. అలానే కిందకు కూడా చూస్తుంటే భయం వేస్తుంది ఎలా అంటే, కానీ సూపర్ అయితే ఉన్నదన్నమాట. చూడండి లొకేషన్ అయితే
எல்லாரும் நில்லுங்க. பரத், கீழ இருந்து இந்த கிளாஸ் பிரிட்ஜ் வர்ற மாதிரி சேர்த்து எடு. டேய், இங்க வந்து நில்றா, வாடங்க. டேய் அமுலே சொல்றதே கேளு.
ఫోటో ఫోటో ఫ్రెండ్స్ గ్లాస్ బ్రిడ్జ్ అయితే ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. అంటే చూడడానికి చిన్నది చిన్నదిలా అనిపిస్తుంది కానీ చాలా పెద్దది. కింద చూస్తుంటే భయం వేస్తుంది. లాస్ట్ వెళ్ళేటప్పటికైతే ఊగుతుంది అనమాట, భయం వేస్తుంది. కానీ చాలా బాగుంది, మంచి ఎక్స్పీరియన్స్. ఒకసారి అయితే చూడాలి. అడ్వెంచర్స్ ఎలా ఉంటాయి ఫ్రెండ్స్?
లేదు బాగుంది.
ఉత్తరే చెప్పడానికి బాగానే ఉంటది, కెమెరా ఆఫ్ చేసేస్తే దిగచ్చు కదా అంటారు అనమాట. సైకిల్ అడ్వెంచర్ అంటే పారారైడింగ్ అయితే వచ్చాం ఫ్రెండ్స్. చెయ్యాలని ఉంది కానీ భయం వేస్తుంది, చెయ్యాలా వద్దని ఆలోచిస్తున్నాను.
చేసేయ్ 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 అమ్మాయి, నువ్వు చేయగలవు.
ఏం చేద్దాం
ఆ స్పిరిట్ నీలో ఉంది.
చూడండి ఫ్రెండ్స్ ఎలా చెప్తున్నాను. చేద్దామా?
చేసే చేసే
ఏంటి ఇగో బ్యాగ్. నో చిన్ను ఏం చేస్తున్నావు చెప్పు?
చిన్న పిండి
బండి డ్రైవ్ చేస్తున్నావా?
ఇంక ఇక్కడైతే Vagamon పార్క్ అయితే వచ్చాము, కానీ ఇప్పుడైతే క్లోజ్ ఉంటుంది. ఈవినింగ్ అయితే లైట్ షో ఉంటుంది, బాగుంటుంది. ఇప్పుడైతే ఏం ఉండదు అని చెప్పి అన్నారు. ఇంకా అందుకనే అలా చూసేసి అయితే వచ్చేసాము జస్ట్.
లాగాలి లాగాలి లాగాలి. చిన్న హెల్ప్ చేయి లాగడానికి.
బాబాకా ఇంకా ఇంకా ముందుకు వెళ్ళిపోతాం అంటున్నా. అప్పుడు ఎలాగా అప్పుడు మమ్మల్ని ఆడుకుంటా. ఫారెస్ట్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్, వెళ్తున్నాము ఆన్ the way. అన్ని షాప్స్, కేరళ చాక్లెట్స్, కేరళ కేరళ మసాలాస్ ఉంది. ఆ ఊదు, ఎలా ఊదుతావు ఊదు. ఇక అమ్మ ఇక్కడ ఉంది.
వెళ్ళు చూడు వెళ్ళు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే పైన్ ఫారెస్ట్ అయితే వచ్చాము. చూడండి మొత్తం చాలా రష్ గా ఉంది ఇక్కడైతే. అన్ని చెట్లు చూడండి, పైన పైన కూడా చూపించు మొత్తం అంతా ఎలా ఉందో. ఇంకా లోపలికైతే వెళ్ళాలి, ఇంకా స్టార్టింగ్ లోనే ఎంట్రన్స్ లోనే ఉన్నాం మేమైతే. ఇంకా ఇంకా వెళ్తూ ఉన్నాం ఇప్పుడైతే. అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి ఇంకో స్పాట్కి అయితే వెళ్తున్నాము. ఇప్పటి వరకు క్లైమేట్ బాగుంది, ఇప్పుడైతే కొంచెం ఎండ వచ్చేసింది అనమాట. ఆ కింద నుంచి పైకి వచ్చేసరికి అయితే అలిసిపోయాము. ఇంకైతే నెక్స్ట్ స్పాట్కి వెళ్దాం, చూస్తూ ఉండండి.
జీప్ సవారీ అడ్వెంచర్ ట్రిప్కి
ఎంజాయ్ చేద్దాం, చూపిస్తాను నా కళ్ళతో
ఈ ప్రపంచాన్ని చూపిస్తావా?
వేగం చూపిస్తాను.
వాగ్మని చూపిస్తాను ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ అంతా యుగేంద్ర చూపిస్తాను.
నారా చంద్రబాబు నాయుడు.
కదా అదే ఇదే యాలకుల చెట్లు, యాలకులు ఇక్కడ.
వామోయ్ ఫ్రెండ్స్ చూస్తున్నారా ఇక్కడ అసలు రోడ్డు ఎలా ఉందో, ఫుల్ అసలు మాకైతే బ్యాక్ పెయిన్ వచ్చేసింది. గతకలు గతకలు అంటే ఎలా. ఇంకోటి ఏంటంటే ఫారెస్ట్ అంతా లవంగా చెట్లు ఉంటాయి కదా అవి, తర్వాత బిర్యానీ ఆకులు స్మెల్ మొత్తం అడవి నిండా అదే స్మెల్ అవే ఉన్నాయి మొత్తం. ఇంకా కాఫీ ఉంటాయి కదా చెట్లు, ఇవే ఉన్నాయి. రోడ్డు మాత్రం చాలా భయంకరంగా ఉంది. వర్షాల టైంలో అయితే ఇంక వాటర్ కూడా ఉంటదంట.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇది ఒక విలేజ్ టైప్ అంట. చూడండి ఎలా ఉన్నాయో. ఎక్- అంటే మేము వ్యూ పాయింట్ నుంచి చూస్తుంటే ఇల్లులే చాలా చిన్నగా, అసలు వీళ్ళు ఎలా ఉంటారో కూడా అర్థం అవ్వట్లేదు. వచ్చిన వే కూడా అసలు ఏం లేదు. ఎప్పుడైనా సడన్ గా హెల్త్ అది ఇష్యూ వస్తే ఎలా ఉంటారో ఏంటో.
మళ్ళీ చెప్ అది చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రిచ్ కిడ్స్ ఎక్కడ ఉంటారు? వాటర్ బాటిల్ కొనుక్కొని ఓన్లీ ఫేస్ వాష్ చేసుకుంటాడంట.
స్నానం చేయవచ్చు.
చెయ్యబ్బా,
హాస్పిటల్ అలా చేస్తాను.
నాలుగైదు బాటిల్ నీకే నీకు ఎన్ని బాటిల్ కావాల్స్తే అన్ని బాటిల్ తీసుకో.
చాలా నాలుగైదు వారాలు.
ఇక్కడున్న సమ్మర్కి అయితే కుల్కీ సర్బత్ తాగాల్సిందే, లేదంటే చాలా హీట్, మనం కూల్ అవ్వము. కానీ సర్బత్లన్నీ మేమైతే తాగలేదు, అన్ని యుగేంద్రే తాగాడు. ఈవెన్ సోడాలు అన్నీ తనే తాగాడు. జస్ట్ మేము వీడియోలు తీసుకున్నాం అంతే.
అమ్మో.
ఇదొక వ్యూ పాయింట్, ఇడుక్కి డ్యామ్ అని చెప్పేసి బ్యాక్ సైడ్ అన్నమాట. ఆ, కానీ యాక్చువల్గా ఇదైతే ఇప్పుడు సీజన్ కాదు చూడ్డానికి. సీజన్ టైంలో వస్తే ఫుల్ గ్రీనరీ అది ఉంటుంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి చూసారా అంతా ఎలా ఉందో, అది గ్రీనరీ అది ఏం అన్నీ ఎండిపోయి ఉన్నాయి.
ఇటు అలా చెట్టు చూడు, ఒక కొమ్మలా ఉంది, దానికి వేలాడుతుంది.
చలో చలో టన్నల్ లోపలికి చలో.
బాగుంది ఫ్రెండ్స్, సూపర్ ఉంది. స్కాట్లాండ్ ఆఫ్ ఏషియాకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. స్పాట్ అనమాట, టీ గార్డెన్ అంతా ఇది. నిజంగా చూడండి మొత్తం అంతా ఎలా ఉందో అసలు, ఫుల్ చూడ్డానికి అయితే చాలా బాగుంది. ఇక్కడ వీళ్ళు అంటే ఎప్పటికప్పుడు కట్ చేసి దీన్ని మెయింటైన్ చేస్తారనమాట. అంటే ఇది ఎవరిదో సమ్ పర్సన్ ప్లేస్ అయి ఉంటుంది. సూసైడ్ పాయింట్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. చూడండి వ్యూ ఎంత బాగుందో. ఎక్కడ మూల చూడు ఒకే ఒక్క ఇల్లు ఉంటుంది అసలు. అది ఎలా ఉంటారో కదా అసలు. అదిగో ఒకటి యుగేంద్ర ఏదో స్టిల్ ఇస్తున్నాడు, తీయబ్బా చెప్పు ఇప్పుడు.
చెప్పు, ఇది ఎక్స్ప్లెయిన్ చేయి,
చెప్పిందని ఫాలో చేస్తున్నా
ఎక్స్ప్లెయిన్ చేయకు.
ఇలా చేస్తా.
అక్కడ అక్కడి నుంచి కూడా వాటర్ వస్తుంది. ఆ రుద్వికి భయం పడిపోతుందేమో అని కదా. పడిపోదు. ఎవరు పట్టుకున్నారు? ఫ్రెండ్స్ సఫారీకి వెళ్ళి అయితే వచ్చాము. చూడండి టైం ఫోర్ ఫార్టీ అవుతుంది. మధ్యాహ్నం అన్నం అయితే తినలేదు, అందుకే మామిడి మొక్కలు తింటున్నాము. ఈ అబ్బాయి అయితే ఎన్ని జ్యూసులు తాగాడో కూడా తెలీదు.
మామిడి మామిడి ముక్కలు కిందన పడిపోతే కడుక్కొని తినేస్తున్నారు.
అలానే చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఉత్తినే కాదిగోండి అక్కడ ఉన్నాయి, కొనుక్కొని తిందాం.
నిజమే నిజమే, మామిడిని అడగండి, మామిడిని అడగండి.
ఇక్కడ కొనుక్కొని తింటున్నాం కదా. చూడండి ఫ్రెండ్స్, ఉత్తినే అలా చెప్తున్నాడు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మొత్తం అంతా చూసామన్నమాట, అన్నీ అయిపోయి ఇప్పుడు రిటర్న్ అయితే ఇంటికి స్టార్ట్ అయ్యాం అనమాట. స్టార్ట్ అవుతున్నాము. చూడండి ఈ మనిషి పెడితే బాగా కనిపిస్తాం. అది ఫ్రెండ్స్ చూడండి,
త్రీ అవర్స్ పడుతుంది ఇక్కడ నుంచి మనం కొచ్చి వెళ్ళేసరికి.
ఇక్కడ నుంచి కొచ్చి వెళ్ళడానికి త్రీ అవర్స్ పడుతుంది. ఇంకా ట్రాఫిక్ కూడా ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఈవినింగ్ ఇంకా చూడాలి ఇంకా ఎంత టైం పడుతుందో. చలో let's go.
అయితే నేను కొంటాను, పెద్ద ఐస్ క్రీమ్ కొంటాను. మనం ఇంటికి వెళ్ళే ముందు కొంటాను.
ఎప్పుడు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ వెళ్ళా, ఇప్పుడు వచ్చి ఎయిట్ అవుతుంది టైము. అంటే ఎయిట్ అవుతుందా?
ఆ.
ఇప్పటికైతే ఇంటికి చేరుకున్నాం. అసలు ఇది అనుకోకుండా ట్రిప్ అనమాట. ఎందుకంటే నిన్న మామూలుగా సడన్గా వచ్చాం మేము, నార్మల్గా అలా కలడానికి అని చెప్పి చాలా మంత్స్ అయింది మేము కలిసి అని. అలా అనుకోకుండా ప్లాన్ అయింది. ఇంక మార్నింగ్ లేచి వెళ్ళిపోయాం. నైట్ మేము ఇక్కడికి వచ్చి ఉన్నాము, ఎర్లీ మార్నింగ్ లేచి వెళ్ళాం. ఇప్పుడు కూడా నైట్ ఇంటికి వెళ్ళిపోదాం అని అనుకున్నాం. ఇప్పుడు వరకు ఇప్పుడు వెళ్ళే ఓపిక అయితే లేదు, ఇక్కడే ఉంటాం. ఫుడ్ అయితే స్విగ్గీ ఆర్డర్ పెట్టాడు, వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మార్నింగ్ ఎప్పుడో తిన్నాము, టెన్ ఓ క్లాక్ టిఫిన్ చేసినట్టున్నాము. మళ్ళీ ఇప్పుడైతే జొమాటో ఆర్డర్ పెట్టుకొని తింటున్నాము. వరకు ఏం చేయలేదు, మధ్యాహ్నం లంచ్ అయితే చేయలేదు. ఇంక ఇప్పుడైతే తింటూ ఉన్నాం. నాన్ వెజ్ బ్యాచ్ ఇంకా తినలేదు, వెజ్ బ్యాచ్ అయితే
రాయమ్మ
మండి శనివారం మండి తెచ్చుకొని తింటున్నాడు ఫ్రెండ్స్. అసలు ఇదేంటి అప్పుడే కాదు, మా ఆయన కూడా ఆ బ్యాచ్, అందుకే వీడియో చేస్తున్నాడు రాకుండా.
ఇబ్బంది ఆడాలి నాకు తెలియదు కన్నడ
పర్లేదు, ఎందుకు తెలియదు, తెలుసు.
కొంచెం తెలుసు, జగ్గపేట అందరికీ తెలుసు.
ఇప్పుడు స్పెషల్ ఆర్డర్ వచ్చింది
అయితే ఆ, ఇప్పుడు కాదు, నెక్స్ట్ టైం
మరి ఇంకోటి అయితే
నెక్స్ట్ ట్రిప్ లో.
నెక్స్ట్ టైం ఎత్తిస్తా లాగు.
నేనే కదా, అయిపోయింది.
సరే ఆగు. నీకు నీకు తెలియ ఎక్కిస్తాను నేను, నీకు తొందరపడకు.
అలాగే అలాగే. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ కూడా పెట్టండి. బాయ్ చెప్పు.
Bye bye.
<laughs>